హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా juice తాగాలి అనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా, అది కూడా చెరుకు లేకుండా cheruku rasam చాలా బాగుంటుంది. మనం అన్ని రకాల జ్యూసులు తాగుతాం, కానీ ఇలా చెరుకు లేకుండా cheruku rasam ఎలా చేసుకొని తాగాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం మనము సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక 2-3 రెబ్బల పుదీనా కూడా వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్కని పైన పొట్టు తీసేసి ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు మూతను పెట్టి కొన్ని నీళ్ళను వేసుకొని ఒక 2-3 సార్లు గట్టిగా తిప్పుకున్నట్టయితే మనకు ఆ బెల్లము పుదీనా అవన్నీ బాగా కరుగుతాయండి. కొన్ని నీళ్ళను వేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని చూడండి. మనకి అల్లం కానీ బెల్లం కానీ రెండు మెదగకపోతే మళ్ళీ ఒకసారి పలుసు తిప్పుకున్నట్టయితే మెదుగుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతోటైతే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళని వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 3 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బెల్లం juice ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి బాగా. మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. 3 కప్పుల నీళ్ళకి 1 కప్పు బెల్లం అంటే, అది కూడా మనం కొంచెం పుదీనా అల్లం వేసుకున్నాం కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ రావాలి అంటే ఒక స్పూను షుగర్ వేసుకోవాలండి. మనం ఆ షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ మనకి cheruku rasam ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి juice చూడండి, అచ్చం cheruku rasam ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు ఎవరైనా juice కావాలి, cheruku rasam కావాలి అని అడిగిన వాళ్ళకి అప్పటికప్పుడు ఇంట్లో ఈజీగా చేసి పెట్టచ్చండి. ఇలా చేసిన juice ని ఇప్పుడు మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 గ్లాసులు తీసుకొని ఒక juice జాలీ తీసుకోవాలండి. ఆ జాలి మనకు కొంచెం సన్నదై ఉండాలి. ఇలా వడకట్టుకోవాలి. మనకి ఆ పుదీనా అనేది పిప్పిలాగా ఉంటుంది కదా, అదంతా ఇలా వడకట్టే దాంట్లోకి వచ్చేస్తుందండి. మనకి జాలీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక గ్లాసులో కూడా సేమ్ ఇలాగే పోసేసుకొని ఇంట్లో అందరూ చల్ల చల్లగా కూల్గా ఇలా చేసుకొని తాగండి, చాలా మంచిది. మనకి ఎండాకాలంలో పుదీనా వేసుకొని తాగటం వల్ల కూడా చాలా మంచిది కూడా. మనం ఈ చెరుకు రసంలో వాడిన బెల్లం మాత్రం మనకి పాకం బెల్లం అయి ఉండాలండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసిన తర్వాత ఇంట్లో అందరికి ఇచ్చామంటే తప్పకుండా నచ్చుతుందండి. ఈ వేసవిలో ఖచ్చితంగా రోజుకు ఒక గ్లాస్ అయినా ఇలా చేసుకొని తాగి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.